Welcome to APTODAY NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి చింతకాయల పాత్రుడు ఈరోజు నామినేషన్ దాఖలు చేసేందుకు నియోజకవర్గ 4 మండలాల్లోని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో తమ స్వగృహం నందు కోలాహలంగా బయలుదేరారు. 5 రోడ్ల జంక్షన్ వద్ద సంపత్ వినాయక టెంపుల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన వాహనం ముందు పార్టీ మహిళలు తన్మయత్వంతో నృత్యం చేస్తూ సైకో పోవాలి సైకిల్ రావాలి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీగా తరలి వెళ్లడం జరిగింది. నర్సీపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు వెళ్తూ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆఫీసులో పెట్టవలసిన సంతకం మీ ముందు పెడుతున్నాను, మీరంటే నాకు నమ్మకం, అందుకని మీ సమక్షంలో ఈ సంతకం పెట్టడం జరుగుతుందని జనం సమక్షంలో నామినేషన్ పత్రాలపై సంతకం చేశారు. ఈ ప్రచారంలో మాజీ ఎమ్మెల్యే బోలె ముత్యాలపాప, టీటీడీ మాజీ చైర్మన్ పివి చలపతిరావు మరియు బీజేపీ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ పాల్గొన్నారు.
అందరూ కూడా సైకిల్ ఉంది. రాష్ట్ర సమాజంలో ఎన్నో వర్గాలు ఉన్నాయి, అన్ని వర్గాలు నష్టపోయాయి. అన్ని వర్గాలు సంతోషం చూడాలి. సైకిల్కి వేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించవలసిన సందర్భం మనం చేస్తాను. అంటే సోదరులారా, రేపు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ పైన అయిపోయినా
అలాగే ఎంపీ క్యాండిడేట్ రమేష్ గారికి కమలం గుర్తుపైన ఓటేసి ఇద్దరు గెలిపించి మీ అందరికీ సేవ చేసి అదృష్టాన్ని మాకు కలిగించుకొని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకు ఆఫీసులో పెట్టదు, సంతకం పెడుతున్నాను. అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. సీఎం రమేష్ గారు గుర్తు కమలం, సీఎం రమేష్ గారు గుర్తు కమలం, సీఎం రమేష్ గారు గుర్తు కమలం.
బిడ్డ ఎందుకు పెట్టింది తెలుసా? మీరు నమ్ముకొని మీరున్నారన్న ధైర్యంతో ఈవేళ ముందు సంతకం పెట్టాను. గ్రామాల్లో మీటింగ్లు ముఖ్యం. మీరు ప్రతి గ్రామంలో
మంది ఇంటింటికి మన గుర్తు సైకిల్ గుర్తుని కమల గుర్తుని చెప్పవలసిన అవసరం ఉంది. దానికి నాయకులు అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ ఇది సెలవు తీసుకున్నాను. Thank you అని స్టార్ట్ చేయండి.
మాజీ చైర్మన్ గారు చలపతిరావు గారు నాకు ఈవేళ ఆశీర్వాదం ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం అండి. మీలాంటి పెద్దల తాలూకు ఆశీర్వాదం ఆ దేవుడి ఆశీర్వాదంతో మాకు సమానం. మరి వారు ఎంతో ఎండగా ఉన్నా ఇంతమంది కార్యకర్తలు వచ్చి నన్ను దీవించడానికి మీకు మేము అండగా ఉన్నాం.
నేను అయ్యన్న పాత్రుడు చింతకాయల అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. శాసనసభలోని ఖాళీగా పూరించడానికి నామినేట్ చేయబడినాను. భగవంతుని సాక్షిగా రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్టు భారత సమగ్రత సార్వభౌమత్వాన్ని కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను.
మీరేంటి ఫోన్ తీయకుండా ఉంటే ఎట్లా?
సార్, నా దగ్గర ఫోన్ లేదు సార్.
ఫోన్ లేకుండా ఉంటే ఎట్లా అండి? ఆర్ఓ గారికి
అంటే నా దగ్గర ఉంది
రామా ఇలా కూర్చొని అక్కడ కూర్చోండి, కూర్చోండి అక్కడ.
నేను చేశాను నిన్నంతా, మీరు కావాలని అలవాటు చేస్తున్నారు. నేషనల్ పార్టీ క్యాండిడేట్ ఫోన్ చేస్తే ఆర్ఓ గారు మీరు
మీరు బంగారు రైట్ 5.
నేను బంగారు రాజు అండి.
నాకు నా ప్రపోజల్ అండి.
మీరు
పర్లేదు, కూర్చో. అక్కడైతే రాజు త్వరగా
అయ్యా
మంచి ఎండలో పెట్టారే మొత్తం.
ఇది పర్లేదు.
చూశాను.
అందరి ఫోటో జరగండి, మేము అందరం కలిసి
వస్తాను. రామా పర్లేదు.
రండి. ఇంకొకరు 5 మంది రావచ్చు, నలుగురు రండి. బంగారాజు అలా వచ్చేయి.
బంగారు ఎలా వచ్చండి? అదే ఎలా వచ్చేది?